ఉద్యమ సమయంలో హరీష్ వెంటే ఉంటూ ఎన్నో యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు ముందున్నటువంటి నాగుల స్రవంతి ప్రశాంత్ ఇద్దరు కూడా ఇన్సాన్పల్లి గ్రామంలో ఎంపీటీసీగా గతంలో చేశారు. ప్రస్తుతం సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. మనతో పాటు నాగుల స్రవంతి ప్రశాంత్ ఉన్నారు. మేడం చెప్పండి, గతంలో కూడా మీరు ఎంపీటీసీగా పోటీ చేశారు, గెలిచారు, ఇప్పుడు సర్పంచ్గా చేస్తున్నారు, ఏం చెప్తారు ప్రజలకు?
ప్రజలకి తోడుగా నీడగా నిలిచి హరీష్ రావు సార్ తోటి కొట్లాడైనా వాళ్ళకి ఏమేం పనులు కావాలో అవి ముందుండి చేయిస్తాను. ఇంతకుముందు పార్టీ ఉన్న పార్టీలో నా భర్త పదవి ఉన్నా లేకపోయినా టీఆర్ఎస్ కార్యకర్తగా ఒక లీడర్గా ప్రజలకు ఏ రాత్రి అయినా ఏ పగలైనా నేనున్నా అన్నట్టు అండగా నిలిచి వాళ్ళకు హాస్పిటలే కానీ, సీఎం రిలీఫ్ ఫండే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ అన్నీ దగ్గరుండి ఇప్పించాడు. ఇప్పటికీ ఈసారి మమ్మల్ని సర్పంచ్గా గెలిపించాలి. ఇంత ముందుకు దగ్గర దాకా వచ్చి గె ఓడిపోయినాం మేము. ఈసారైనా మమ్మల్ని దయతలిచి అందరూ గెలిపించాలి. మీలో ఒక అభ్యర్థిగా కాకుండా మీలో ఒకరిగా నేను ముందుండి వస్తున్నాను. దయతలిచి నన్ను గెలిపించండి.
అంటే మీరు చూడొచ్చు, అంటే త్రిముఖ పోటీ ఉంది ఎన్సాన్పల్లిలో, అంటే ఎట్లా అనిపిస్తుంది, ప్రజలు ఏమంటున్నారు, ఏం చెప్తారు?
నేను ఒక ప్రజల మధ్య ఉన్న నాయకుడిని, ఉద్యమ సమయంలో ఉద్యమ నాయకుడిని, ఒక విద్యార్థి దశగా ముందుకొచ్చిన నాయకుడిని. ముఖ్యంగా మా గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక అన్నలాగా తమ్ములుగా ఉన్నటువంటి వ్యక్తిని. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే నాకే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏ రాత్రి అయినా సరే నాకే ఫోన్ చేస్తారు, ఏ ఆపదైనా నాకే ఫోన్ చేస్తారు. కొట్లాటలు పంచాలు ఏదున్నా కానీ జర ప్రశాంత్ అయితే వస్తేనే కరెక్ట్ ఉంటుంది, మాకు ప్రశాంత్ అయితేనే ముందు నుంచి నడిపిస్తాడు అనే మనసు మనసుతో అందరు కూడా నన్ను దీవిస్తారు. ఇప్పటికీ దాదాపు మా ఇన్సాపల్లి అక్క చెల్లెలు మహిళలు అయితే ప్రతి ఒక్కరు కూడా తమ్మి నువ్వు ఖచ్చితంగా వస్తావు, నేను గెలిపించే బాధ్యత మాది అంటూ ముందు నన్ను నడిపిస్తారు వాళ్ళు.
అంటే హరీష్ రావు గారు అభివృద్ధి విషయంలో ముందు సబ్ జైలు కావచ్చు, ఇటు మెడికల్ కాలేజ్ కావచ్చు, వీటి విషయంలో ముందుకెళ్ళిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఎటువంటి అభివృద్ధితో ముందుకెళ్తారు?
ఇంతకుముందు ఫ్లడ్ ఇన్సాన్పల్లి రూపురేఖలు మార్చింది హరీష్ రావు. ఆయన ఆశీర్వాదంతో ఇప్పుడు ఇన్సాన్పల్లి భూముల రేట్లు పెరిగిన కారణం కూడా హరీష్ రావే. సబ్ జైలు కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, కేంద్రీయ విద్యాలయం కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, ఫ్లడ్ లైట్లు కావచ్చు, నాలుగు రోడ్లు కావచ్చు, బైపాస్ రోడ్లు, ఇవన్నీ కారణం కూడా హరీష్ రావు గారే. మరి ముఖ్యంగా వీటికంటే ముందు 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 తరం అంటే ఒక ఒక మోడల్ విలేజ్గా నేను ముందు తీసుకొస్తానే ఉద్దేశంతోనే నేను ముందు దూకుతున్నాను బరిలోకి. ఖచ్చితంగా ఒక మోడల్ విలేజ్, ఒక అవార్డు విలేజ్గా నేను ముందు తీసుకెళ్తాను.
మహిళలు చెప్తున్నారు నీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్లు సీసీ రోడ్ సమస్య ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది. కాబట్టి వాటిపై ఎట్లా స్పందిస్తారు?
సీసీ రోడ్ సమస్యలు, మురికి రోడ్లు అనేది ముఖ్యంగా మా మహిళలకు కావాల్సింది నీళ్లు, రోడ్లు ఇవి ముఖ్యం. వీటితోనే వాళ్ళకి పని. ఎందుకంటే ఇవి లేని వాళ్ళు ఏం చేయలేరు. పొద్దున్న తెస్తే నీళ్ళు అవసరం. కొన్ని గల్లీలలో మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదు లేదు. కొన్ని గల్లీలలో లే ముఖ్యంగా మా ఎస్సీ కాలనీలో అయితే లేనే లేదు. మీకు కూడా తెలుసు, పోయిన మంత్ కూడా ఇది చాలా ముందుకు వచ్చింది. ఇంతకుముందు ఒక తొమ్మిదో వార్డు తీసుకున్నాను, కొంత మా అక్క ఇళ్ళ లేపారు, వాళ్ళకు కూడా నీటి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నీటి సమస్య ఎక్కడుందో, మోరీల సమస్య ఎక్కడుందో అవి తీర్చే బాధ్యత నాది. అలాగే మా మహిళల మహిళా సంఘాలు కావాలి ముందు ముందుకు వచ్చారు. ఆ అది కూడా ముఖ్యంగా నేను ఒక కమిట్మెంట్తో ఉన్న నాయకుడిని, కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తిని. ఒక మాట ఇచ్చిన ఒకరికి ఫస్ట్ నేను గెలవగానే ఫస్ట్ వాళ్ళకి ఆ పని చేస్తాను మాట ఇచ్చిన, ఫస్ట్ అది చేస్తాను.
ఇది పరిస్థితి. హరీష్ రావు అభివృద్ధి మంత్రంలో నేను కూడా ఖచ్చితంగా ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. గతంలో కూడా ఎంపీటీసీగా పనిచేసినాను, ప్రస్తుతం సర్పంచ్గా బరిలో ఉంటున్నా కాబట్టి ఖచ్చితంగా ఎన్సాన్పల్లి ప్రజలు కూడా ఒక ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రధానంగా నాగుల స్రవంతి ప్రశాంత్ కూడా rtv తో కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.